తెలుగుదేశం పార్టీ గెలిచిన నుండి పార్టీ కాంట్రాక్టు ఉద్యోగులపై వేట మొదలుపెట్టారు. చిన్న ఉద్యోగస్తులు ఉన్నారంటే వారి ఉద్యోగాలను తీపించి వారి మనసులను ఎక్కించుకోవాలంటే అధికారులపై ఒత్తిడి తెస్తున్నారు. వివరాలకు వెళ్తే చిక్కొండ స్వర్ణలత భర్త సి చిన్న సుబ్బలక్ష్మయ్య, నేను డిఆర్డీఏ నందు ఎస్ఈఆర్పిలో మా స్వగ్రామమైన బూజనూరు గ్రామం నందు చంద్రోదయ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్గా 11 సంవత్సరాల నుండి ఎలాంటి మచ్చ లేకుండా విధులను నిర్వహిస్తున్నాను. ప్రస్తుతం గ్రామంలోని రాజకీయ నాయకులు వీరి రాజకీయ వేధింపులకు నన్ను గురి చేస్తూ నన్ను తొలగించాలని కుట్ర చేశారు. ఈ విషయంలో ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీధర్ రెడ్డికి, అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్ ఉస్మాన్ హజ్రత్కి తెలియజేశాను. అయినప్పటికీ అసిస్టెంట్ ప్రాజెక్టు మేనేజర్ మరియు సిసి నాగశేషులు వీరు ఇరువురు గ్రామంలోని రాజకీయ నాయకులు ఒత్తిళ్ల మేరకు నన్ను తొలగించుటకు పూనుకున్నారు. నాకు న్యాయం చేయాలంటూ నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారిని వేడుకుంటున్నానని జిల్లా రెవెన్యూ అధికారి పద్మజకు వినతి పత్రం అందజేయడం జరిగింది. నాకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిక్కొండ స్వర్ణలత. మాది బూజనూరు గ్రామము. గత 11 సంవత్సరాలుగా నేను బుక్ కీపర్గా పనిచేస్తున్నాను. మా వివో నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేకున్నా కూడా రాజకీయ ఒత్తిళ్లు తీసుకొని వచ్చి గతంలో ఎంతో పనిచేసిన శ్రీనివాసులు అన్న వివోఏ గారు మేము అక్రమంగా తొలగించినామని చెప్పేసి ఇప్పుడు లేనిపోని ఫిర్యాదులు చేసి మీరు 11 సంవత్సరాల నుంచి కాదు 5 సంవత్సరాల నుంచే తీసేసినారు. మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయాలి, లేదంటే గిన మేము లేనిపోనివన్నీ చూపించి చేయాల్సింది ఉంటుంది అంటూ సిబ్బందికి తెలియజేశారు. సిబ్బంది సార్ వాళ్ళని అడిగితేనేమో సిబ్బంది సార్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నీకు మాకు అక్రమ సంబంధాలే అంటగడుతున్నారు మా, మేము ఎవరికి చెప్పాలి చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఎక్కిస్తున్నది కూడా ఒక ఆడపిల్లనే కదా సార్. ఆడపిల్ల మీద అక్రమ సంబంధాలు అంటగట్టి లేనిపోని నిందలన్నీ వేసేసి నేను ఫ్రాడ్ చేశానని చెప్తున్నారు. నేను, నా కుటుంబం, నా పిల్లలు మేము కూడా పరువు ప్రతిష్టలతోనే బతుకుతున్నాం కదా సార్. అలాంటివి ఎలా ఒప్పుకొని రాజీనామా చేయమంటారు సార్ చెప్పండి సార్ అని అంటే, లేదమ్మా మీ గ్రామ నాయకులు చెప్తేనే మేము మిమ్మల్ని ఉంచుతాము, లేదంటే మీరు ఆఫీస్ కూడా రావద్దు అని చెప్పేసి ఏపీఎం సార్ గారు మాకు చెప్పడం జరిగింది. హజరత్ సార్ గారు సపరేట్గా వివోఏలను తొలగిస్తూ ఆయన సొంతంగా గ్రూప్ తయారు చేసుకొని గత 45 రోజులుగా నుంచి నన్ను రాజకీయ వేధింపులకు గురి చేస్తూ రోజు మీ గ్రూప్ మీ గ్రామంలో నాయకులు వస్తున్నారు, పంట రామచంద్రారెడ్డి అన్న చిన్నాన్న గారు అయితేనేమి, దిలీప్ అన్న గారు అయితేనేమి, తర్వాత వంశీధర్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళందరూ మదిలేటి రెడ్డి అన్న గారు అయితేనేమి, వీళ్ళందరూ వస్తూ వెంకటరామరెడ్డి గారు వస్తూ మీరు చచ్చిపోతామని చెప్తున్నా కూడా మీరు ఇలాంటి రాజకీయ వేధింపులు చేస్తే మేము చచ్చిపోవాల్సింది వస్తుంది, లేనిపోని నిందలు వేయకండి అంటే మీరు చచ్చినా పర్లేదు మంచి మంచిలో చచ్చిపోతున్నారు, నువ్వు చచ్చిపోతే మాకేం కాదని మా రాజకీయ నాయకులు చెప్పడం జరుగుతుంది. అలానే సిబ్బంది కూడా మీ రాజకీయ నాయకులు చెప్పిన విధంగానే మాకు సంబంధం లేదమ్మా, మేము శ్రీనిధి పీడిఎఫ్లు ఇస్తామని చెప్తున్నారు. లీడర్ల పేర్లు నేను ఇవ్వకున్నా కూడా లోకోస్ యాప్లో నుంచి తీసుకొని శ్రీనిధి పీడిఎఫ్లు ఇస్తూ కాల్స్ చేస్తూ మెంబర్స్కి భయభ్రాంతులకు గురి చేస్తూ రాజకీయ నాయకులను కూడా ఒత్తిడి చేస్తూ మాకు సంతకం పెట్టి మీరు ఉంటేనే బాగుంటది, లేదంటే స్వర్ణలత విషయంలో మీరు కలగజేసుకుంటే మీకు కూడా ఇబ్బంది కలగజేస్తామని సంఘం లీడర్లకు అయితేనేమి వివో ఓబీలు చెప్పడం జరిగింది. మాకు స్వర్ణలత 11 సంవత్సరాల నుంచి ఎంతగానో పనిచేస్తుంది. మా సో గ్రామ సంఘ సహాయకురాల్ని మీరు తీసేయకూడదు అని చెప్తే వెంటనే సీసీ ఫస్ట్ మిమ్మల్ని తీసేసి నాగశేషులు సార్ గారు చెప్పడం జరిగింది. ముందుగా మిమ్మల్ని కమిటీ మార్చి 3/8/2024 తేదీన ముందు మీ కమిటీని మార్చి రామచంద్రారెడ్డి గారు చెప్పిన విధంగానే మా పార్టీ మనుషులను పెట్టుకొని నిన్ను తీసేస్తామని చెప్పడం నాకు జరిగింది. రోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేడం దగ్గరికి వచ్చాము. మేడం దగ్గర కూడా ఒక అర్జీ ఇస్తాము. పద్మజ మేడంని కూడా కలిసాము, రెవెన్యూ డిపార్ట్మెంట్ మేడం గారికి. వారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు కలెక్టర్ మేడం కూడా కొంతసేపట్లో కలవబోతాము. మేడం గారికి కూడా అర్జీ ఇస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాము.